పాయకరావుపేటలో ఉన్న barkas అంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అంటున్నారు. సో లోపలికి వెళ్ళాను. సో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే టెడ్డీ. సో ఎవ్రీ సండే వీళ్ళు టెడ్డీని అయితే అక్కడ పెడుతున్నారు. ఆ టెడ్డీ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంది అండ్ ఫన్నీగా అయితే ఉంది. అండ్ మనకి food వచ్చే లోపల ఈ గ్యాప్లో మనం అయితే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ పైన మీకు కనిపిస్తుంది కదా let's party అని, అక్కడ స్పేస్ అయితే ఉంది భయ్య. అండ్ మనకి ప్రైవసీగా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఎంజాయ్ చేయొచ్చు. 25 మెంబర్స్ నాకు తెలిసి కెపాసిటీ ఉంది అక్కడ ప్లేస్. డెకరేషన్ కూడా మీకు let's party ఉన్న స్పేస్ సరిపోతుంది మీరు ఫొటోస్ దిగడానికి. అండ్ స్పెషల్ అట్రాక్షన్ టెడ్డీ కూడా ఉంటుంది మీకు బర్త్డేస్ ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు మీరు ఆ విషయం. అండ్ ఇక్కడ దేనికి మీరు బిల్ పే చేయవసరం లేదు, జస్ట్ మీరు తిన్నదానికి కడితే సరిపోతుంది. అక్కడ మీకు డెకరేషన్ ఫ్రీ ఉంటుంది. అండ్ food కూడా మీకు టేస్ట్ అయితే మాత్రం అల్టిమేట్. కొత్త వాళ్ళని తీసుకొస్తే మాత్రం డెఫినెట్గా ఇంప్రెస్ అవుతారు. అండ్ బర్త్డేస్ అక్కడ జరుగుతున్నాయి, నేను కొన్ని క్యాప్చర్ చేశాను వాళ్ళ పర్మిషన్ తీసుకుని. అండ్ నాకు నచ్చిన స్పెషల్ అట్రాక్షన్ అంటే పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సర్ప్రైజ్ చేయొచ్చు మీరు టెడ్డీతో బర్త్డేస్కి. సో మీరు ఒకసారి కన్సల్ట్ అవ్వండి డెఫినెట్గా, don't miss it.